Ramarajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం వేంపల్లెలో పెండింగ్ పనులు పూర్తి చేస్తాం. వేంపల్లెకు సంబంధించి కాంట్రాక్టుల విషయంలో కానీ పనుల విషయంలో కానీ అక్రమార్కులపై మేము దృష్టి పెడుతూ ఉన్నాం. వారికి విచారించి శిక్ష పడేటట్లు చేస్తాం. వేంపల్లె అభివృద్ధి మా లక్ష్యం. మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో మాట్లాడి వేంపల్లె అభివృద్ధి కోసం కృషి చేస్తాము అని ముఖ్యంగా పులివెందుల ఇన్ఛార్జ్ అయినటువంటి మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి వేంపల్లెలో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో మాట్లాడాడు. ముందుగా ఆయన ఒకటవ తేదీ కనుక వృద్ధాప్య పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నాడు. వృద్ధులకు పింఛన్లను ఆయన పంపిణీ చేశారు. అనంతరం మీడియా సమావేశంలో మాట్లాడాడు. చూడండి ఇలా.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏర్పడిన తర్వాత రెండో నెలలో కూడా అంతా ఈరోజు వృద్ధాప్య పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఆ తర్వాత ఇవ్వడం జరుగుతూ ఉంది. అంతకుముందు నెల కూడా అంటే మేము ఏదైతే మాటకు కట్టుబడి ఉన్నామో, అంటే అనౌన్స్ చేసిన డేట్ నుంచి కూడా ప్రభుత్వం ఏర్పాటు అయ్యేదానికి ఒక మధ్యలో మూడు నెలలు టైం ఉంటుంది. ఆ మూడు నెలలు కూడా మేము ఇచ్చిన మాట తప్పకుండా ఆ నెల కూడా ప్రతి నెలకు కూడా వెయ్యి రూపాయల చొప్పున, తర్వాత పెంచేది వచ్చేసి నాలుగు వేలు ప్లస్ మూడు వేలు ఏడు వేలు ఇవ్వడం అనేది ఎక్కడా కూడా భారతదేశంలో కూడా జరగలేదు. అయితే చంద్రబాబు నాయుడు గారు వృద్ధాప్య పెన్షన్లకు ఇచ్చిన మాట ప్రకారం కట్టుబడి ఇదంతా చేయడం మీరు కూడా ఒకసారి గమనించండి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా తన రెండు వేల నుంచి మూడు వేలు పెంచేదానికి ఐదేళ్ళు టైం తీసుకొని తర్వాత ప్రతి సంవత్సరము రెండు వందల యాభై యాభై రూపాయల చొప్పున పెంచుకుంటూ రావడం జరిగింది. తర్వాత ఇప్పుడు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నప్పటికీ తర్వాత మేము ఇచ్చిన మాట కట్టుబడి ఉండాలనే ఉద్దేశంతో తర్వాత ఒక్కటేసారి వెయ్యి రూపాయలు పెంచి ఈరోజు నాలుగు వేలు పంచడం జరిగింది. అంతా కూడా చాలా ఆనందంగా చంద్రబాబు నాయుడు గారికి మా పెద్ద కొడుకులాగా మమ్మల్ని ఆదుకుంటున్నాడు. ఈసారి ఎప్పుడు మాకు ఏమా ఏ చిన్న అవకాశం వచ్చినా కూడా తప్పకుండా మీకు తెలుగుదేశం ప్రభుత్వం రుణం మేము తీర్చుకుంటామని కూడా ఇక్కడంతా చెప్పడం జరుగుతూ ఉంది. తర్వాత మేము ఎలక్షన్స్ అప్పుడు వచ్చినప్పుడు కూడా ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా నీళ్లు పైకి ఎక్కడం లేదు, ఇక్కడ చాలా సమస్యగా ఉంది అని కూడా చెప్పడం జరిగింది. ఇంకా అడ్మినిస్ట్రేషన్ అంతా కొత్త ఎంఆర్ఓలు ఎండిఓలు అందరు కూడా రావాలి. వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇక్కడ ఏమేం ఆ తర్వాత నీళ్ళకి ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి, డ్రైనేజ్ ప్రాబ్లం కూడా కొందరు చెప్పడం జరిగింది, అవన్నీ కూడా పరిష్కరిస్తాం. తర్వాత ముఖ్యంగా మీ ద్వారా ఈరోజు నేను వేంపల్లె ప్రజలకు తెలియజేయడం ఏంటంటే, గతంలో ఉన్న ప్రభుత్వం కానీ అక్కడ ఉన్న ఇక్కడున్న లీడర్స్ కానీ వాళ్ళకి అవగాహన లేక ఎప్పటికీ మేమే అధికారంలో ఉంటామనే ఒక అధికార అధి ఒక అధికార ఒక అధికార మదంతో వాళ్ళ ఇష్టం వచ్చినట్లు ఎస్టిమేషన్లు పెంచి కొన్ని అవకాశం ఉన్నా లేని చోట కూడా, అంటే యాభై కోట్లు అయ్యే చోట కూడా వంద కోట్లు ఖర్చు పెట్టి చేసినారు. ఒకవేళ మంచిదే, దానికి ఏమి ఇబ్బంది ఏం లేదు. అయితే వచ్చేది కూడా మళ్ళా మా ప్రభుత్వమే అనే అలసత్వం ప్రదర్శించి ఆ వర్క్స్ అన్ని కూడా కంప్లీట్ కాకుండా అంతా కూడా మధ్యలో ఆగిపోయిన పరిస్థితి. ఈరోజు మేము కాంట్రాక్టర్లను పిలిచి వేంపల్లిలో రోడ్లు కానీ డ్రైనేజ్ వ్యవస్థ అంతా అస్తవ్యస్తంగా చేసి పెట్టారు. తర్వాత దీనికి బాధ్యులు మీరే కదా, టెండర్లు అయిపోయినాయి, అగ్రిమెంట్లు అయిపోయినాయి, తర్వాత మీరు వర్కులు చేయమంటే తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మాతో పని చేయించుకొని బిల్లు కూడా ఇవ్వడం లేదు. తర్వాత మీకు మాకు కొంత పార్ట్ బిల్ అయినా కొంతమైనా ఇప్పిస్తే తప్ప మేము ఆ వర్కులు మొదలు పెట్టలేని పరిస్థితి. అంటే వీళ్ళు వాళ్ళ సొంత నియోజకవర్గం అని దాంట్లో ఎక్స్ట్రా అమౌంట్ చేసుకొని వాళ్ళకి బుద్ధి పుట్టినట్టు చేసుకున్నారు. కాబట్టి మీ ద్వారా వేంపల్లి వాళ్ళందరికీ చెప్పడం ఏంటంటే, తొందరలో మొత్తం అధికారులందరినీ పిలిపించి ఇప్పటికిప్పుడు వేంపల్లిలో ఈ ఏదైతే రోడ్లు, ఈ డ్రైనేజ్ వ్యవస్థ ఉండి ప్రజలు ఇబ్బంది పడుతున్నారో వాటికి వరకు ఎంత డబ్బు ఖర్చు అవుతుంది, ఆ డబ్బు అయ్యే ఖర్చు బిల్లు రూపంలో ఆ రోజు అందరినీ మిమ్మల్ని కూడా తీసుకెళ్లి చంద్రబాబు నాయుడు గారిని అడిగి, సార్ ఈ అమౌంట్ కనుక మాకు రిలీజ్ చేయకపోతే వేంపల్లి పట్టణంలో వర్షం వర్షంగా తిరగాల్సిన పనే ఉండదని ఆయనను కూడా కన్విన్స్ చేసి తప్పకుండా ఏదైతే ఏదైతే రోడ్లన్నీ అధ్వానంగా ఉన్నాయో మెయిన్ రోడ్లు కానీ ఇవన్నీ కూడా తప్పకుండా ఆ సమస్య కూడా పరిష్కరిస్తామని మీ ద్వారా తెలియజేస్తాం.
అన్న, దీనికి సంబంధించినటువంటి ఆర్థిక లావాదేవీలలో వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసు లాయర్లకు డబ్బులు ఇవ్వాలన్న ఉద్దేశంతో దాని ఎస్టిమేషన్ రెండింతలు మూడింతలు పెరిగిందన్న ఆరోపణలు కూడా ఉన్నాయి.
యాక్చువల్గా గిడంగివారిపల్లి వర్క్ సంబంధంగా ఇక్కడ ఉండే లోకల్ నాయకులు అయితేనేమి, ప్రజెంట్ ఇక్కడ ఏదైతే వాళ్ళు స్థానిక సంస్థల్లో ప్రజాప్రతినిధులుగా వేంపల్లి మండలం, వేముల మండలాల్లో ఉండే వాళ్ళే ఆ వర్క్ చేసుకోవడము, ఆ వర్క్లో మ్యాక్సిమం పర్సంటేజ్ కూడా తీసుకోవడం జరిగిందని అందరూ కూడా చెప్తా ఉన్నారు. దాని మీద గతంలో ఇక్కడ ఎవరైతే పనిచేశారో ఆ అధికారులు, ఆ ఇంజనీర్లను కూడా మేము పిలిపించి మాట్లాడడం జరుగుతూ ఉంది. తప్పకుండా దీంట్లో ఏమాత్రం అవినీతి జరిగినా ఆ అవినీతి డబ్బులు వివేకానంద రెడ్డి కేసులకు అయితేనేమి ఇంకో ఏదన్నా తరలించి వచ్చినా కూడా వాళ్ళ మీద తప్పకుండా యాక్షన్ కూడా తీసుకుంటాం. ఇంకోటి కూడా ఏది ఏమైనా వాళ్ళు గిడ్డంగి వారిపల్లి చెరువులో అక్రమాలు చేసినా వాళ్ళు డబ్బు సంపాదించినా దాని మీద విజిలెన్స్ ఎంక్వైరీలు అవి చేసి ఆ డబ్బును సద్వినియోగపరిచేట్టుగా చేస్తాం. అది కాక ఇప్పుడు వాళ్ళు ఏదన్నా చేయని సెవెంటీ పర్సెంట్ ఆఫ్ వర్క్ అక్కడ కంప్లీట్ అయింది, ఇంకా థర్టీ పర్సెంట్ ఆఫ్ వర్క్ అక్కడ పెండింగ్ ఉంది. ఆ వర్క్ కూడా అంటే కొంచెం కాంట్రాక్టర్లకు కూడా ఇంకా యాభై అరవై కోట్ల బిల్లు రావాలని కూడా తెలిసింది. ఏదేమైనా అది అంటే మన పల్లెలకు అక్కడ వాటర్ చాలా ప్రా ప్రాబ్లం, ఈఎల్సి వాళ్ళకు చాలా ప్రాబ్లం ఉంది ఆ చుట్టుపక్కల గ్రామాలకు. అక్కడికి నీళ్ళు అందించే కార్యక్రమం ఆ నుంచి తద్వారా ఈ గిడంగి వారిపల్లె ఈ పక్క పల్లెలు ఉండే వాటికి గ్రౌండ్ వాటర్ పెరగాలనే ఉద్దేశంతో చేసినది అది. కాబట్టి దానికి కూడా ఒక ముప్పై నలభై కోట్లు కన్నా అది ఇస్తే రిజర్వాయర్ వరకు కూడా పని కంప్లీట్ అవుతుందని చెప్తున్నారు. ఇవన్నీ కూడా ఇవన్నీ ముఖ్యమంత్రి గారు డెసిషన్ తీసుకోవాల్సినట్టు కాబట్టి తప్పకుండా ముఖ్యమంత్రి గారిని అడిగి మా మా ప్రాంతంలో ఇవన్నీ పెండింగ్ ఉన్నాయి. ఈ పెండింగ్ పనులు అనేవి ఇవి చాలా అత్యవసరం. ఎందుకంటే సెవెంటీ పర్సెంట్ ఖర్చు పెట్టి ఆ ముప్పై పర్సెంట్ ఖర్చు పెట్టకపోతే అవి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది ప్రజలకు కానీ రైతులకు కానీ అని చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకుపోయి తర్వాత కన్విన్స్ చేసి తప్పకుండా ఆ పని కూడా పూర్తి చేస్తాం. దాంట్లో ఏదైనా అక్రమాలు జరిగింటే మటుకు వాళ్ళని వదిలిపెట్టే సమస్య లేదు.